ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అనేది మనకి బోటి కూర ఉడకాలండి. చూసారు కదా, కొంచెం అంటే ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి. నేనైతే కుక్కర్ ఒక 6 విజిల్స్ అయితే పెట్టాను. ఇంకొంచెం ఇలా నీళ్ళు వచ్చినాయి. ఒక 10 నిమిషాలు అయితే మనకి పర్ఫెక్ట్గా బోటి కూర అనేది మనకి రెడీ అయిపోయిద్దండి. హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఇదిగోండి బోటి అయితే తీసుకొచ్చాడు మా ఆయన పొద్దున్నే వెళ్ళి. బోటి వండుతున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుందాం. నేనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే బోటి అనేది కొంచెం గట్టిగా ఉండిద్ది కదా, కుక్కర్లో అయితే బాగా మెత్తగా ఉడికిద్ది కాబట్టి నేను కుక్కర్లో అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఈ కుక్కర్లో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. 2 చెక్క, ఇలాచి ఒకటి సరిపోయిద్దండి. లవంగాలు ఓ 4, బిర్యానీ ఆకు చిన్నది ఒకటి సరిపోయిద్ది. ఎందుకంటే కొంచెం మనకి స్మెల్కే కాబట్టి చిన్న ఆకు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేయ అవసరం లేదు. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. నేనైతే ఒక 5 పచ్చిమిర్చి ఇలా కోసేసుకున్నాను నిలువుగా. ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి, మంట కూడా చాలా ఉన్నాయి ఏంటో పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందామండి. నేనైతే చిన్న ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ అనేది బాగా వేగాలి, మనకి బ్రౌన్ కలర్లో ఉల్లిపాయ అనేది వచ్చేయాలండి. బాగా వేగాలి. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ ఉండిద్ది కూర. ఇలా కాసేపు పొయ్యి మీద వదిలేద్దాం. కొంచెం మనం ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగు మనకి మాడకుండా ఉండిద్ది. కుక్కర్ అయితే అసలు మాడదులేండి, అయినా కూడా మనం ఇలా కలుపుకోవాలి. బయట వర్షం పడుతున్నా కూడా ఉక్కబెట్టేస్తుందండి అంత బాగా.
ఇలా మనం కలుపుకుంటానే ఉండాలి. ఇంకొక కొంచెం కలర్ వస్తే మనకు సరిపోద్దండి. ఇలా చక్కగా వేగిన తర్వాత మనం ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మామూలు మసాలా కూడా కొంచెం నేను కలుపుకున్నాను, చెక్క లవంగాలు దాల్చిన చెక్క అవన్నీ. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ పేస్ట్ అనేది వేసుకుందాం. ఎందుకంటే మనకు బోటికి అనేసరికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇవి కూడా కొంచెం మనకి పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. పసుపు కొంచెం కల్లుప్పు వేసుకుందామండి, మనకి కూరకు సరిపడ్డ కల్లుప్పు. చాలపోతే చూసి తర్వాత వేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం. కారం అయితే అప్పుడే వేయవసరం లేదు, కారం తర్వాత వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కూర కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే బోటీలో మనకి వాటర్ వచ్చిద్దండి, ఆ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలి కాబట్టి ఇప్పుడు మనం బోటీ అనేది వేసేసుకుందాం. ఈ వాటర్ మొత్తం మనకి ఇంకిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం మనకి కలుపుకోవాలండి చక్కగా. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు మనం ఇలా వదిలేసామంటే ఈ బోటీలో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా మనకి ఇంకిపోవాలండి. తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. అంతా మనకి ఇంకిపోయింది కదండి. ఇప్పుడు పసుపు అదే కారం వేసేసుకుందాం. పసుపును కల్లుప్పు ఇందాక వేసుకున్నా కదా, ఇక ఉప్పు సరిపోతే చూసి ఒకవేళ తగ్గితే మళ్ళీ కొంచెం వేసుకుందాం. కారం వరకు వేసేసుకుందాం.
మనకి ఎంత లేత బోట్ అయినా సరే మనం కుక్కర్లోనే వండుకోవాలండి. ఎందుకంటే సరిగ్గా బాగా ముదిరిపోయి ఉండిద్ది. మనకు లేతగానే కనిపిస్తుంది కానీ ముక్క అనేది మనకి లాగితే ఎలా వస్తుంది అలాగా సాగిద్దండి. కాబట్టి మనం కుక్కర్లోనే వండుకోవాలి బోటి ఎప్పుడు కూడా, మామూలు దాంట్లో వండకూడదు. కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇది కూడా నేను ఇంట్లోనే చేశాను.
మనం ముందు తయారు చేసి పెట్టుకున్నామండి వేరే బాక్స్లో గరం మసాలా అనేది.
ఇదిగోండి, ఇలాగా మనకి కొంచెం కూడా నీళ్ళు లేవు కదా,
మొత్తం కూర మొత్తం కలిసేట్టు మొత్తం శుభ్రం కలుపుకోవాలి.
ఇలా బాగా వేగింది కాబట్టి ఇప్పుడు మనం నీళ్ళు వేసేసుకుందాం. చూడండి, నేను నీళ్ళు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి అలా కనిపిస్తుంది కానీ బోటి ఎప్పుడు మనకు ముదురుగానే ఉండిద్ది, లేతగా అనేది ఉండదు. లేతగా ఉన్న కనిపిస్తుంది కానీ ముదురుగానే ఉండిద్దండి. కాబట్టి నేను నీళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం కుక్కర్ది. మనకి 6 విజిల్స్ 7 విజిల్స్ అనేది రావాలండి కంపల్సరీగా. ఇదిగోండి, ఇప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా మనకి ఉడికి ఆ కొత్తిమీరలో ఉన్న రసం అంతా కూరలో దిగిద్దండి.
ఆ ఫ్లేవర్ అనేది కూర పడుతుందండి మనకి.
ఇప్పుడు మనం కలపకూడదు, ఎందుకంటే మనకి విజిల్ వచ్చినప్పుడే ఆ రసం అనేది దిగిద్దికి, కాబట్టి మనం కలపకూడదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
ఆ ఫ్లేవర్ అంతా కూర పట్టి ఉంటుంది కాబట్టి బాగుంటుంది స్మెల్ కూడా.
ఇప్పుడైతే మనకి 6 విజిల్స్ అయితే కంపల్సరీగా అయితే రావాలండి, ఎందుకంటే ఆ కూర ఉడకాలి కాబట్టి మనకు 6 విజిల్స్ అయితే రావాలండి. ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారండి, చాలా చాలా మంది మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. కాకపోతే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోస్ అనేది చూడడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఎలా తెలుస్తుంటే మాకు తెలుసుద్దండి. అలాగా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూస్తున్నారు వీడియోస్. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరీ మా వీడియోస్ చూడండి. మాకు కూడా మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం.
అలానే లైక్ కూడా మర్చిపోమాకండి, లైక్ కూడా మిస్ అవ్వద్దు. కంపల్సరీ లైక్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
మీరు లైక్ చేసినారంటే మాకు వీడియోస్ అనేది ఇంకో 10 మందికి వెళ్తుందండి. దాని ద్వారా మాకు మా ఛానల్ అనేది ఇంకా చాలా మందికి అనేది వెళ్తుంది. మాకు వాళ్ళందరి తరఫున ఎంకరేజ్ కూడా మాకు అందుతుంది. కాబట్టి ప్లీజ్ మీరు లైక్ చేసి ఈ వీడియో అనేది చూడండి ప్లీజ్ అండి. విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడైతే మూత తీసేసుకుందాం. నేనైతే చెప్పాను కదా 6 విజిల్స్ అయితే పెట్టాను. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి మనం ఒకసారి పొయ్యి వెలిగించేసుకుందాం. ఒక 10 నిమిషాలు కానీ మనం పొయ్యి మీద పెట్టేసామంటే అయిపోయిద్ది. ఇప్పుడు కొంచెం మనం గరం మసాలా కూడా ఇంకొంచెం వేసుకుందాం.
మనకు ఉప్పు ఏమైనా తగ్గితే ఇప్పుడే చూద్దామండి. ఈ వేడి మీద ఉప్పు అనేది తగ్గితే కొద్దిగా వేసుకోవచ్చు. కొంచెం తగ్గింది, ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం మనకు ఉడకాలి. కారం అయితే సరిపోయిందండి. మా పిల్లలు ఇంకా ఎక్కువ వేసినా కూడా తినరు. పొద్దున్న అలాగే దోశలు వేసాను, ఉప్పు ఎక్కువ అని చెప్పేసి, అదే కారం ఎక్కువ అని చెప్పేసి చట్నీ తినలేదండి. కొంచెం కారం తక్కువ వేసుకుందాంలే ఈసారి. బయట అయితే బేభత్సంగా వాన అయితే పడుతుంది. రాత్రి నుంచి గ్యాప్ లేకుండా పడుతుంది వాన అయితే. బయటకు వెళ్తాను కూడా లేదండి. మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర మనం ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుండిద్దండి కూరలకి. మనకి చేపలకైనా చికెన్కైనా ఇలా బోటికైనా కొత్తిమీర కొంచెం మనం ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుండిద్ది. ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుండిద్ది అనమాట. అందుకని నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను నీసు కూరలు అనేసరికి. ఈ వాటర్ మొత్తం మనకి ఇంకడానికి కనీసం ఒక 10 నిమిషాలు అయితే టైం పట్టిద్దండి. ఎందుకంటే వాటర్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. 10 నిమిషాలు పట్టొచ్చు. చూసారా, ఇప్పుడైతే కూర పర్ఫెక్ట్గా మనకి ఇదిగోండి దగ్గరగా వచ్చేసింది. ఎందుకంటే మనం కొంచెం సేపు చల్లారిందంటే కూర అనేది మనకి దగ్గరగా వచ్చేసిద్దండి. కాబట్టి మనకు ఇగో కొంచెం ఇలా వాటర్ ఉంది కదా, అలా వాటర్ అంటే పోలేదు, ఇదిగోండి దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇలాంటి టైంలో మనం కట్టేసామంటే కూర ఒక 10 నిమిషాలు ఉంటే కూర అనేది బాగా దగ్గరకు వచ్చేసి
అంటే ఆ వీటికి అనేది దగ్గరికి వచ్చేది అండి. ఉన్న వాటర్ ఉన్నా సరే ఇంకా దగ్గరికి అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు ఇంకా మనకి.
ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. కాసేపు ఆగి మీకే చూపిస్తాను కదా కూర అనేది ఎలా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చింది అనేది. ఇప్పుడైతే మనం పొయ్యి కట్టేసుకుందామండి.
ఇలా మూత పెట్టేసి ఉంచేసామనుకో మనకి చక్కగా వేడికి ఉన్న నీరు కూడా ఇంకిపోయి కూర అనేది చాలా అంటే చాలా బాగా వచ్చిద్దండి. మీరు మాత్రం ఈలోపు మా వీడియోకి కంపల్సరీగా ఓ లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇప్పుడైతే వేడివేడిగా అన్నం తినేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదిగోండి మనం కట్టేసి ఇదిగోండి అలా వదిలేస్తే చూసారు ఎంత దగ్గరికి వచ్చేసిందో కూర అనేది, చక్కగా వచ్చేసింది దగ్గరగా. మరీ మనం ఇంక పోయినిచ్చామనుకో ఇలాగా ఉండదండి, ఇంకా ఇదైపోయింది. కాబట్టి మనం కొంచెంగానే మనం ఉన్నప్పుడే మనం కట్టేసుకోవాలి. హలో, ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కూర కూడా వేడిదే, అన్నం కూడా చాలా వేడిదండి. మాకైతే అసలు బాగా కాలిపోతుంది. బోటి అయితే చాలా బాగా మెత్తగా ఉడికిందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది, చాలా బాగుంది.
ముక్క అయితే మెత్తగా ఉడికింది, చాలా బాగుంది తింటుంటే.
కుక్కర్లో పెట్టుకుంటే మనకి బోటి కూర అనేది చాలా బాగుండిద్దండి. మీరు ఎప్పుడైనా బోటి తెచ్చుకుంటే కుక్కర్లోనే వండుకోండి, ఎందుకంటే మనకి పైకి లేతగా కనిపించినా అది చాలా ముదురుగా ఉండిద్దండి బోటి అనేసరికి. మనం మామూలుగా కళాయిలో కానీ వండామంటే అంతగా ఉడకదు, అదే ఉడికిద్ది కానీ మనకి గట్టిగా ఉండిద్ది అనమాట ముక్క వచ్చేసరికి. ఇలా మనకి మెత్తగా అనేది ముక్క అనేది రాదండి, గట్టిగానే వచ్చిద్ది. కాబట్టి మీరు ఎప్పుడైనా బోటి తెచ్చుకుంటే కుక్కర్లోనే వండుకోండి, చాలా బాగా ఉడికిద్ది, బాగుండిద్ది. నాకైతే బయట వర్షం పడుతుంది బాగా, లోపలేమో మనం వేడి వేడిగా బోటి కూర చాలా అంటే చాలా బాగుందండి.
ఏంటమ్మా ఏం కుదురు కాము తినేస్తున్నా?
టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. కొవ్వు చాలా బాగుంది కర్రీ అయితే.
తిరగతీసేస్తుందండి కూర మాత్రం, సూపర్ అంటే చాలా బాగుందండి, అంత బాగుంది.
ముక్క అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. చూసారా? చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చల్లని వాతావరణంలో, ఎందుకంటే బయట బాగా వాన పడుతుంది, వేడి వేడిగా బోటి కూర అయితే వండానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.